Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో బాబా పూజ చేసుకున్నాం. మీ అందరూ కూడా చూడండి, హారతి అది తీసుకోండి. చూడండి, ప్రసాదాలు అన్నీ పెట్టాం. బాబా గారి పూజ మా ఊర్లో ప్రతి సాటర్డే చేస్తారు. మేము కూడా ఈ సాటర్డే చేసుకున్నాం. పులిహోర, బ్రెడ్, కొబ్బరికాయ, జామకాయలు అన్నీ ప్రసాదంగా పెట్టాము. సలివిడి, డ్రై ఫ్రూట్స్ సలివిడి బాబాకి ప్రసాదంగా పెట్టాము మేము. చూడండి చూడండి, పిల్లలందరూ భజన చేస్తున్నారు. ప్రతి బాబా పూజకి అందరు పిల్లలు వస్తారు. మధ్యలో మా పాప. చాలా బాగుంటుంది. ఒక గంట సేపు అయినా. మా ఆయన గారు చూడండి, అరిటాకులు కోసి హెల్ప్ చేస్తున్నారు. చిన్న చిన్న ఆకులు ప్రసాదాల కోసం ముందుగా ఆకులు ప్రిపేర్ చేసుకొని వాటర్లో కడిగేసుకున్నాం పిల్లలందరికీ ప్రసాదం పంచడానికి. చూడండి, మొత్తం క్లీన్ చేసేసాను ఆకులు. పూజ అయిపోయింది, హారతిస్తున్నాము. మీరు కూడా తీసుకోండి. ఇలా 5 సాటర్డేస్ మేము చేస్తాము. ఇది ఫస్ట్ సాటర్డే. చూడండి, హారతి అయిపోయింది. ఇప్పుడు ప్రసాదాలు తీసి పిల్లలందరికీ పంచాలి. ఆకులు, పులిహోర, జామకాయలు, బ్రెడ్ పీసెస్ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. పులిహోర అయితే చాలా టేస్టీగా వచ్చింది, గుడిలో పంచినట్టు. మీకు ఆల్రెడీ పులిహోర వీడియో పెట్టాను, ఆ విధంగా చేసుకుంటే బాగా వస్తుంది. సలివిడి, డ్రై ఫ్రూట్ సలివిడి చాలా బాగుంది. పిల్లలకి అలా ప్రసాదం ఇచ్చేసాం అందరికీ. చూడండి, లైన్ మీద ఉన్నారు చాలా డిసిప్లైన్గా. మా అత్తయ్య గారు సలివిడి పంచుతున్నారు.
మా పాప కూడా చలివిడి వద్దంట తనకి. చూడండి, కొంచెం పులిహోర బ్రెడ్ తీసుకుంది. తను కూడా అందరి పిల్లలతో పాటు బయటికి వెళ్ళిపోతున్నాను. లాస్ట్ వన్ వచ్చేసరికి మేము కూడా ప్రసాదం తీసుకున్నాం. మా అత్తయ్య గారికి ప్రసాదం, మా ఆయన గారికి ప్రసాదం. ఫైనల్గా అయితే పూజ అయిపోయింది. Thank you all. Thank you friends.